అందరికీ నమస్కారం అండి. యూత్ ఫ్యామిలీ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. అంటే ఇప్పుడు నేను చెప్పేది దేని గురించి అంటే, కంటెంట్ ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి. అంటే ఇప్పుడు మన యూత్ ఉంటారు కదా, యూత్లో మిడిల్ క్లాస్ అబ్బాయిల గురించి. అంటే ఎట్లా అంటే ఇప్పుడు కొన్ని మిడిల్ క్లాస్ అంటే ఎట్లా అంటే ఒక కంటెంట్ దాంట్లో మిడిల్ క్లాస్లో ఒక టాపిక్ ఏంటంటే పని చేస్తారు, ఇంకా చదువుకుంటారు వాళ్ళ గురించి. అంటే నాకు తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి నేను స్వ అనుభవం, అంటే నేను తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నారు, నేను నా కళ్ళతో చూసిన వాళ్ళను. అంటే వాళ్ళ ఎట్లా ఉంటుంది life, ఎట్లా అంటే వాళ్ళు ఎట్లా గడిపే life అనేది ఏంటంటే, నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉంటాడు మనకి. అంటే ఎట్లా వాళ్ళ ఆయన అంటే ఆయన వాళ్ళ ఇంట్లో ఎట్లా ఉంటుంది పరిస్థితి అంటే నేను కళ్ళతో చూసిన కాబట్టి నేను చెప్తున్నాను. నేను అతని బాధ అర్థం చేసుకున్నా కాబట్టి చూసి నేను ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఎట్లా ఉంటుంది అంటే అండి, ఇప్పుడు పని చేయాలి, చదువుకోవాలి. ఇప్పుడు చదువుకోవాలి, చదువుకొని మళ్ళీ స్టడీ, ఫస్ట్ స్టడీ విషయంలో మనకు చదువుకోవాలి, ఫీజు కట్టాలి, ఫెయిల్ అయితే మళ్ళీ సెమ్ముల ఫీజులు అన్ని ఫీజులు అన్నీ కట్టాలి, మళ్ళీ కాలేజ్ ఫీజు కట్టాలి, సెమ్ముల ఫీజు కట్టాలి, ఇంకేం కట్టాలి, ఇంకా మళ్ళీ ఇంకా ఏమన్నా ఉంటాయి కదా ల్యాబ్ ఫీజు ఇట్లా అవి కట్టాలి, అన్నీ కట్టాలి. ఇవన్నీ నడిపించుకుంటూ మళ్ళీ ఇంకోటి ఏంది నాకు ఉన్నది ఏంది, పని ఉంది. పని అంటే ఇప్పుడు ఇంట్లో అందరినీ చూసుకోవాలండి పని చేసి. అబ్బాయిలు అంటే అంతే కదా, ఇంట్లో పని చేసి అందరినీ చూసుకోవాలి. అంటే ఆ బాధ అట్లా ఎట్లుంటుంది అంటే, ఇప్పుడు ఇంట్లో ఎట్లుంటుంది అంటే వచ్చేటానికి ఒక్కొక్కసారి కొందరు ఇంట్లో ఎట్లుంటుంది అంటే, అందరని కాదు కొందరు ఇంట్లో, ఇప్పుడు నాన్న పట్టించుకోడు కొందరు ఇంట్లో, మమ్మీ ఇంటికాడ హౌస్ వైఫ్ లాగా ఉంటుంది. ఇప్పుడు అన్న ఒక ఆ అబ్బాయికి ఏదో ఎవరైతే ఉన్నారో అబ్బాయికి ఇప్పుడు తమ్ముళ్ళు ఉండొచ్చు, చెల్లెలు ఉండొచ్చు. ఇప్పుడు ఇంకా తమ్ముళ్ళు చెల్లెలు ఉండొచ్చు కదా. ఇప్పుడు నాన్న పట్టించుకోడు, అమ్మ హౌస్ వైఫ్. ఇప్పుడు మొత్తం భారం మొత్తం ఎవరిది, తనదే. అంటే ఎవరు, పెద్ద అబ్బాయిది భారం, ఆయననే మొత్తం చూసుకోవాలి, అంతేనా కదా. ఇప్పుడు ఆయన ఎట్లా అంటే ఆ అబ్బాయి అంటే ఏంటంటే పని వేయాలి, అట్లా ఇంట్లో ఖర్చులకు పెట్టాలి, అట్లా తన ఖర్చులకు చూసుకోవాలి, అట్లా మళ్ళీ ఈఎంఐలు ఏమంటే కట్టుకోవాలి. అంటే మొత్తం ఆల్మోస్ట్ ఇంటిని మొత్తం మెయింటైన్ చేయాలి ఒక్కడే పని చేసి. సరే అన్న వాళ్ళు ఉంటే వాళ్ళు హెల్ప్ చేస్తారు, వాళ్ళు చేయాలి. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు మళ్ళీ వీళ్ళు ఉంటే వీళ్ళు హెల్ప్ చేయాలి, చెల్లెళ్ళు తమ్ముళ్ళకు మనం చూసుకోవాలి. ఇక మనం ఒకవేళ పెద్ద అన్న ఉంటే ఆయన హెల్ప్ చేస్తారు, కానీ మనం అంత చూసుకోవాలి. ఇప్పుడు ఎట్లా అంటే అది ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు మనం ఇంట్లో ఖర్చులకు ఉన్నాయి, ఖర్చులకు పెట్టేసినాం, మనకు 15,000 వస్తున్నాయి అనుకో. ఇప్పుడు ఆ అబ్బాయికి ఎవరైతే అంటే మిడిల్ క్లాస్ అదే పని జాబు చేసుకున్న పని మరియు చదువుతున్న అబ్బాయికి ఎట్లా అంటే ఇప్పుడు 15,000 వస్తాయి నెలకు, 15,000 వస్తే ఇంట్లోకే పోతాయి 10,000 ఖర్చులకు పోతాయి పోవా?
ఇప్పుడు ఇంట్లోకే 10,000 పోతే ఆయన సెమ్ములకేం కట్టుకోవాలి, మళ్ళీ ఇంకా సెమ్ములకు కట్టుకోవాలి, మళ్ళా ఇప్పుడు ఇంట్లో ఎక్కడైనా బయటికి వెళ్దామంటే పైసలు కావాలి, మళ్ళీ ఇప్పుడు ఏమైనా సంథింగ్ బయట ఫ్రెండ్స్తో ఎక్కడైనా తిరగాలంటే అయినా కావాలి పైసలు. అంటే ఎట్లుంటుంది అంటే వాళ్ళు పైసలతో అంత ఇబ్బంది వస్తుంది వాళ్ళకు. చదువు చేస్తారు, పని చేస్తారు. మళ్ళా కొందరు ఎట్లుంటారంటే ఆ రెండు చేసి ఎగ్జామ్స్లో పాస్ అయ్యి టాప్ వస్తారు, వాళ్ళు గ్రేట్ అసలు, వాళ్ళకు నేను హ్యాట్సప్ చేస్తున్నాను. ఇప్పుడు కొందరు ఏమో ఎట్లుంటారంటే రోజు కాలేజ్కి పోతారండి, కానీ నో యూస్, ఫెయిల్ అయిపోతారు. కానీ వాళ్ళు పని చేస్తున్నారు, చదువుకుంటారు, వాళ్ళు గ్రేట్ అసలు, తోపు అసలు వాళ్ళు. కానీ ఇంట్లో ఇబ్బందులు అట్లుంటాయి అని చెప్తున్నా, వాళ్ళకి అట్లుంటాయి. అట్లా పని చేయాలంటే ఇంట్లో చూసుకుంటే కష్టమే, ఇంకా అయినా సరే వాళ్ళు ముందరికి వెళ్తారు. చదువుకునే ఆశ ఉంది కాబట్టి వాళ్ళు చదువుకుంటారు. అట్లా ఇప్పుడు ఇంట్లో కూరగాయలు, బియ్యం గియ్యం అన్నీ తేవాలి, మళ్ళా పని చేయాలి, మళ్ళీ అన్నీ, మళ్ళీ ఇది దీంతో పాటు మళ్ళీ చదువుకోవాలి. ఇంత చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి లైఫ్ అంటే ఏంటో తెలుసు, what is the life అని తెలుసు వాళ్ళకు. ఇప్పటి నుంచే వాళ్ళకి అలవాటు అవుతుంది పని చేయడం, కాబట్టి వాళ్ళ ఫ్యూచర్లో మంచి ఏం ప్రాబ్లమ్స్ రావు. అందుకని అంటే ఇట్లా ఉంటాయి, కొందరు అబ్బాయిలు పని చేస్తారు, చదువుకుంటారు, వాళ్ళ కష్టాలు ఇట్లా ఉంటాయని, అంటే వాళ్ళ కష్టాలు ఇట్లా ఉంటాయని నేను చెప్దామని మీ ముందరకు తెలియజేస్తున్నాను, నేను చెప్తున్నాను. అంటే కొందరు, అందరు అబ్బాయిలు అని కాదు, కొందరు అబ్బాయిలు ఉంటారు, వర్క్, స్టడీ, ఇల్లు చూసుకోవాలి, మూడు పనులు చూడు, పని చేయాలి, ఇల్లు చూసుకోవాలి, వర్క్ చేయాలి. అట్లా నాన్న మా అమ్మాయి సహాయపడితే సరే, సరే సహాయం చేస్తే సరే, కానీ నాన్న పట్టించుకోకపోయా, అమ్మ పని చేయకపోయా, ఎవరి భారం మొత్తం ఎవరిది? ఆ అబ్బాయిదే కదా భారం మొత్తం. కొందరు కష్టాలు అట్లుంటాయండి, కానీ వాళ్ళు చెప్పుకోరు బయటికి, ఇట్లా ఉంటాయి ఇట్లా ఉంటాయి అని చెప్పుకోరు. బయటికి వచ్చి అరే ఇట్లా ఎవరితో షేర్ చేసుకుంటారు? బెస్ట్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటారు. నాకు ఒక ఫ్రెండ్ షేర్ చేసుకున్నాడు కాబట్టి నేను చెప్తున్నాను, ఇట్లా ఉంటే అలా కష్టాలు ఏమన్నా ఇది తెలియజేద్దామని నేను ఈ వీడియో తీస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.